సూపర్ మార్కెట్లోకి వెళ్ళి మార్నింగ్ టిఫిన్ తినడానికి ఈ ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను చూడండి. ఒకటి చిప్స్, రెండు కుబ్బుసు, ఇంకొకటి ఇక్కడ దీనిలో తులసి అంటారు. ఇవి చాలా ఉప్పుగా ఉంటాయి కానీ బాగుంటాయి. ఇంకొచ్చేసి చీసు, చిల్లీ చీజ్, ఇది ఇది కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక పెప్సీ. ఇవి మొత్తం ఐటమ్స్ చూడండి. మొత్తం వచ్చేసి టోటల్ ఎంత అంటే ఆరు వందల ఇరవై పిల్స్. ఆరు వందల ఇరవై పిల్స్ అంటే దాదాపు ఒక నూట యాభై రూపాయలు అయ్యి ఉంటాయి. కుబ్బూసు చీసు కాంబినేషన్ ఎలా ఉంటుందంటే నిజంగా అదిరిపోతుంది. ఇది తిన్న వాళ్ళకే తెలుస్తుంది, ఇది చాలా బాగుంటుంది. ఒక తులసి తీసుకొని ఇది ఎలా అంటే మన పల్లెటూరులో సద్దనంలోకి మిరపకాయ నంచుకుంటారు కదా, అలా అనుకో. ఇది కూడా ట్రెడిషనల్ ఫుడ్, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా ప్లీజ్.